ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఇక్కడ సద్వస్తువుకు పరమాత్మనాశ్రయించుట 11వ గుణం. సద్వస్తువు అంటే ఎప్పుడు చేర్పులు మార్పులు మార్పులు చేర్పులు లేకుండా ఒకే రకంగా ఉండే యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ సత్వస్తువు. ఆ వస్తువునే నిరంతరము ఆ పరమాత్మనే ఆశ్రయించుట ఏదైతే ఉందో అదే ఇక్కడ 11వ గుణం. ఇక 12 కోపము లేకుండుట. ఇక్కడ మనకు ప్రపంచంలో కోపం అనేది దాదాపు ప్రతి ఒక్కరికి తెలియని విషయం కాదు, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే మరి ఇది లేకుండా ఉండటం అంటే అది సాధ్యమేనా? మనకు ఎప్పుడైతే ఇష్టం లేనిది కానీ జరిగింది అంటే వెంటనే మనకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ ఇష్టం లేని పని జరిగి జరగతలకే వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది. అయితే అసలు ఈ కోపం అనేది లేకుండా ఉండే మానవుడు ఈ భూలోకంలో ఉంటాడా అని మనకు ప్రశ్న రావచ్చు. తప్పనిసరిగా కోపం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, ప్రతి ఈ శరీరం ఉన్నప్పుడు ఈ శరీరానికి సంబంధించిన అన్ని రకాలు కూడా ఉంటాయి. అయితే జ్ఞాని యొక్క కోపం ఏ విధంగా ఉంటుంది అంటే, నీటి మీద మన ఏలు పెట్టి గీత గీసుకుంటూ కానీ వెళితే ఆ నీటిలో ఆ ఏలు గీత ఏ విధంగా కనపడకుండా నీటిలో కలిసిపోతూ ఉంటుందో ఆ విధంగా ఉంటుంది కోపం. అది కూడా కాక రెండవది ఏంటిదంటే, ఏదో వేరే దురుద్దేశంతో కానీ ఎదుటి వ్యక్తి మీద కానీ ఎదుటి ఇంకొక విషయం మీద కానీ ఏదో పగతో కానీ పార్టీలతో కానీ వ్యత్యాసాలతో కూడుకున్న కోపం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉండదు. ఎందుకంటే తటస్థంగా ఉండే జ్ఞానం యొక్క స్వరూపము ఎప్పుడు ఏది తటస్థించుద్దో అప్పుడే ఆ సమయాన నీటి మీద గీతలాగా రావటం, మళ్ళీ నీటి మీద గీత వెమ్మటే మాయమైపోయినట్టు పోవటం, ఆ విధంగా ఉంటుంది జ్ఞాని కోపం. అటువంటి కోపం కోపం ఉండనట్టే లెక్క.
ఇక 13వది త్యాగబుద్ధి కలిగి ఉండుట. ఇక్కడ త్యాగము అంటే మనం ఏది లోకములో మనం త్యాగం అని చెప్పుకుంటామంటే, అబ్బో ఒక గొప్ప ఎవరికైనా సరే ఒక దాన ధర్మాలు చేస్తూ ఉంటూ ఉంటుంటాం. ఇక్కడ దాన ధర్మాలు చేస్తూ ఉండేటప్పుడు ఒకరికంటే ఒకరు పెద్ద దానం చేస్తూ ఉంటారు. ఒకరు ఎవరికన్నా ఒక కష్టంలో ఉన్నప్పుడు అతనికే ఒక 100 ఒక 1000 రూపాయలు ఇస్తే అబ్బా ఆడు ఎంత గొప్ప త్యాగబుద్ధి కలిగిన వాడో చూడరా, 1000 రూపాయలు ఇచ్చి ఆ కష్టాన్ని ఆదుకున్నవాడు అంటాడు. ఇంకొకడు అంతకంటే ఇంకా గొప్ప త్యాగం చేసినవాడు ఉంటారు. ఇట్లా ఇటువంటి త్యాగాలన్నీ కూడా త్యాగానికి సంబంధించినయే. అయితే వాస్తవికంగా త్యాగం అంటే ఏంటిదంటే తన శరీరం ఏదైతే ఉందో తన శరీరాన్ని సమూలంగా లేకుండా సర్వం కూడా పరమాత్మకే అర్పించిన త్యాగం ఏదైతే ఉన్నదో అది అన్నింటికంటే త్యాగబుద్ధి. ఇక శాంతి స్వభావం 14వ గుణం శాంతి స్వభావం. అయితే ఈ శాంతి స్వభావము అంటే మనం అందరం కూడా శాంతంగానే ఉంటాం. ప్రపంచంలో అందరం శాంతంగా లేకుండా ఎప్పుడు క్రూర స్వరూపంగా ఎప్పుడు కోపంగా ఉండం. కోపం వచ్చినప్పుడే ఉంటాం కానీ లేనప్పుడు అందరూ శాంతంగానే సుఖంగానే ఉంటూ ఉంటుంటాము, ఉండాము అని కూడా అనుకుంటూ ఉంటాము. కానీ ఇక్కడ శాంతము అంటే ఎటువంటిది అంటే జ్ఞానస్వరూపమై పరమాత్మ యొక్క రూపకమై మనస్సు అంటే లేకుండా జ్ఞానంగా మనస్సు ఎప్పుడైతే మారిపోతూ ఉంటుందో అప్పుడు ఉండే శాంతం ఏదైతే ఉన్నదో అది వాస్తవమైన శాంత స్వరూపము అంటే. ఇక 15 కొండెములు చెప్పకుండుట అంటే ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పకుండా ఉండేది ఏదైతే ఉన్నదో ఆ చాడీలు చెప్పే విధానం లేకుండా ఉండటమే ఇక్కడ కొండెములు చెప్పకుండా ఉండటం. ఇక్కడ మన లోకంలో మరి మనకి ఎగనెస్ట్గా ఉండేళ్ళ మీద మనం చాడీలు చెప్పుకుంటూనే ఉంటూ ఉంటాం. ఇరిగింటమ్మ పొరిగింటమ్మ, ఆయన ఇరిగింటమ్మ మీద ఈ ఇరిగింటమ్మ చెప్పుకోవటం, ఈ ఇరిగింటమ్మ మీద ఆయన్ని ఇరిగింటమ్మ చెప్పుకోవటం. ఇక్కడ ఒకరి మీద ఒకరు నచ్చకపోతే ఈ సాడీలు చెప్పుకోవటం, ఆ సాడీలు చెప్పిన వాటిని వీళ్ళు చెవులను ఎక్కపొడుచుకొని వినటం, ఇటువంటివన్నీ లోకంలో జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ చాడీలు కొండెములు చెప్పకుండా ఉండ మంచి గుణం ఏదంటే వాస్తవికంగా అది లోకాచారంలో ఉన్నప్పటికీ కూడా ఎవరో తనకంటే వేరుగా రెండో వాళ్ళు ఉన్నారు అనుకోకుండా తన వలనే ఎదుటి వాళ్ళను చూసేది ఏదైతే ఉన్నదో తన స్వరూపమే ఎదుటి స్వరూపంగా భావించి చూడగలిగే పద్ధతి ఏదైతే ఉందో అప్పుడు సాడీలు అనేది ఎవరి మీద చెప్పాలి, ఎవరుంటే వేరే ఇంకొకరు సాడీలు చెప్పాలి అనే అటువంటి గుణం కలిగిన గుణం ఏదైతే ఉందో అది ఇక్కడ వాస్తవికంగా ఈ 15వ గుణం. ఇక 16వ గుణం ప్రాణుల యందు దయగలిగి ఉండుట. ప్రాణుల యందు ప్రాణులంటే మనం ఏమనుకుంటాము అంటే మనం మానవలోకంలో మనం మనుషులమే ఈ ప్రాణులము అని అనుకుంటూ ఉంటాం. కాదు, ఈ జీవకోటి అనంత జీవకోటి 84 లక్షల జీవరాశులలో అన్ని జీవరాశుల్లో ప్రాణం అనేది ఉన్నే ఉంది. ఈ ప్రాణి మొత్తం కూడా, ఈ ప్రాణి సముదాయం మొత్తం కూడా అన్ని ప్రాణాలు ఉండే జీవరాశులే ఇవన్నీ కూడా. అయితే అన్ని ప్రాణాల మీద కూడా దయగలిగి ఉండటం ఇక్కడ గుణము అని చెబుతూ ఉన్నారు. అన్ని ప్రాణాల మీద ఏ విధంగా దయగలిగి ఉంటాడు? ఒక్కొక్క ప్రాణం దగ్గరికి పోయి దాని మీద దయగలిగి ఉండటమా ఇక్కడ ఉండటం అంటే కాదు. ఎందుకు అంటే తనలో ఇది వేరు అది వేరు అనుకునే ఈ వేరు వేరు స్వాభావికమైన జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ వేరు అనుకోకుండా ఆ వేరన్న స్వభావం కాడ ఏది తనలో కదిలినా సరే ఆ కదిలినది మొత్తం కూడా ఇది పరమాత్మ యొక్క స్వరూపమేను. ముందు తనలో ఈ ప్రాణం, ఈ శరీరంలో ఏ ప్రాణమైతే ఉన్నదో పరమాత్మ యొక్క ఆధారంతో అది సంపూర్ణంగా తనకు ముందుగా తెలుసుకొని అటువంటి ప్రాణమే అన్ని జీవకోటిల్లో కూడా అటువంటి ప్రాణమే ఉన్నదని ఏ భావమైతే ఉన్నదో ఆ భావమే ఇక్కడ అన్ని ప్రాణికోట్లలో కూడా సమానంగా దయగలిగి ఉండటము అంటే ఆ విధమైన గుణము ఈ 16వ గుణము, ఏ అన్ని ప్రాణుల యందు దయగలిగి ఉండుట. ఇక 17 విషయలోలత్వము లేకుండుట, అనగా విషయములందు ఆసక్తి లేకుండుట. ఓ విషయాలు వచ్చినప్పుడు వాటిచే చెలింపకుండుట. ఈ 17వ గుణం అనేది విషయలోలత్వము. ఈ విషయాదులు అంటే మనకి ఏ విధంగా ఈ విషం వల్లే మన పాయిజం చేస్తుందో, విషం అంటే పాయిజం, ఆ పాయిజం అనేది మన ఏదైనా సరే మన ఈ శరీరంలోనికి పోయేటప్పుడు మొత్తాన్ని మన శరీరం మొత్తాన్ని కూడా ఏ విధంగా పాయిజం చేసి పడేసి చివరికి ఈ శరీరం కూడా లేకుండా చేసేది ఏదైతే ఉందో అది విషం అంటే. అంటే ఆ విషం అనేది ఆ తీరుగా మనుషుణ్ణి ఆ విధంగా ఈ శరీరాన్ని సర్వనాశనం చేస్తుందన్నమాట. అయితే ఇంతకన్నా కూడా ఇంకా బలమైన విషయలోలత్వం ఏదైతే ఉందో ఆ విషయలోలత్వం ఎటువంటిది అంటే, ఏదైనా సరే మనల్ని పొగిడినప్పుడు మనల్ని ఏ తీరుగా అది పులకరింపజేసి ఏ తీరుగా మనం దాంట్లో ఉప్పొంగిపోయే యొక్క విధానం అయితే ఉన్నదో ఆ విధానం కూడా ఇక్కడ విషయలోలత్వం కిందే వచ్చుద్ది. అది ఏ విధంగా వచ్చుద్ది? ఆ పొగిడినప్పుడు నన్ను నేను ఆ పని చేస్తే నన్ను ఆ తీరుగా మెచ్చుకున్నాడు వాడు, అందువల్ల నేను ఎంతో గొప్పవాడిని అని దానికి సంబంధించిన విషయ వాసనలు ఏవైతే ఉన్నాయో అవి మన చిత్తములో బలపడిపోతాయి అన్నమాట. ఆ చిత్తములో బలపడి తర్వాత మరుసటి రోజు కానీ మళ్ళీ ఏం చేస్తూ ఉంటాయి అయ్యి తర్వాత ఇంకా అంతకంటే ఇంకా గొప్ప పని చేయటం, ఇంకా పని చేసిన తర్వాత దానితోటి ఇంకా 10 మంది చేత ఇంకా నన్ను మెచ్చుకుంటారు అని అనుకోవటం, అనుకునే ఈ స్వభావం మొత్తం కూడా విషయలోలత్వం అని ఇక్కడ మనకు భగవానుడు చెబుతూ ఉన్నారన్నమాట. అందువల్ల అది ఎన్ని రకాలుగానో అటువంటి విషయాలను మొత్తాన్ని మన చిత్తములో తోడు చేసుకొని ఆ చిత్తములో వాసనల రూపకములో ఉండి ఈ వాస్తవమైన ఈ జీవుణ్ణి పరమాత్మ దగ్గరికి చేరేదానికి ఆస్కారం లేకుండా ఇక ఆ విషయాల్లోనే మునిగిపోయేటట్టు చేస్తా ఉంటే అటువంటిది ఆ విషయలోలత్వము అంటే. అంటే విషం కన్నా కూడా పెద్ద భయంకరమైనది ఈ విషయలోలత్వము అంటే. ఇక 18 మృదుత్వము కౌర్యము లేకుండుట. మృదుత్వము అంటే ఇక్కడ మనకే వాడు ఎంతో మంచివాడురా, వాడు ఎంతో మెత్తకవాడురా, వాడు ఎవరితో ఎవరిని ఏమీ అనడురా, చాలా మంచి మనస్సు కలిగిన వాడు, ఎంతో పరమశాంతిగా ఉంటాడు, ఎంతో మృదుత్వంగా ఉంటాడు అని మనం లోకంలో చెప్పుకుంటూ ఉంటామన్నమాట. అయితే ఇక్కడ వాస్తవికంగా ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాస్తవికంగా మృదుత్వము అంటే ఎటువంటిది అంటే మనం కదిలే ప్రతి కదలిక వెనకాల భగవంతునితోటి కదులుతూ ఉన్నది అన్న మెలకువతోటి ఎవరైతే తన మొత్తం మాట్లాడినా ఆలోచించినా క్రియ చేసినా భగవంతుని యొక్క ఆధారంతో ఇది మొత్తం జరుగుతూ ఉందన్న మెలకువతోటి ఎవరైతే చేయగలుగుతూ ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా మృదుత్వంగానే ఉంటారు. 18 మృదుత్వం. ఇక 19 ధర్మ విరుద్ధ కార్యములందు సిగ్గు. ఇక్కడ ధర్మము అధర్మము అంటే ఇందాక చెప్పుకున్నాం అన్నమాట. ధర్మము అధర్మము అంటే వాస్తవమైన ఈ ప్రపంచంలో మనం జీవిస్తూ ఉన్నాం కాబట్టి ఈ ప్రపంచానికి సంబంధించిన కార్యాలు, వ్యతిరేకమైన కార్యాలు ఏవైతే ఉండయో, ఈ సానుకూలమైన కార్యాలు ఏవైతే ఉండయో, ఈ రెండు కూడా మనం ఈ జన జీవన విధానంలో చూస్తూనే ఉంటూ ఉంటాం. వ్యతిరేకమైన కార్యాలు ఏవైతే మనం తటస్థించినప్పుడు వాటిని చూసి మనం సిగ్గుపడటం కానీ, ఆ పనులు మనకు తటస్థించినప్పుడు అవి చేయకుండా దూరంగా ఉండటం కానీ, అవి వాస్తవకంగా ఇక్కడ ఈ ప్రపంచానికి సంబంధించిన ధర్మ విరుద్ధమైన కార్యాలు. అసలు వాస్తవమైన ధర్మ విరుద్ధమైన కార్యం ఏంటిదంటే భగవంతునికి వ్యతిరేకంగా ఇంకొకటి వేరే ఉన్నది అనుకునే దానికన్నా కూడా ఇక్కడ ధర్మ విరుద్ధం అనేది లేనే లేదు. అది మొత్తం కూడా ధర్మ విరుద్ధమైన కార్యాలే అవుతాయి. అయ్యే ఇక్కడ వాస్తవమైన ఈ 19వ గుణములో ధర్మ విరుద్ధమని మనకు చెప్పడం జరుగుతుందన్నమాట. అటువంటి ధర్మ విరుద్ధమైన కార్యాలు చేసేటప్పుడు మనకు సిగ్గు అనేది ఉండాలి. ఇక 25 చంచల స్వభావం లేకుండుట. చంచల స్వభావం లేకుండుట అంటే చంచలమైన మనస్సు కలగటం అంటే మనకి ఒకసారి ఒక ఆలోచన వచ్చినప్పుడు ఒక పని చెయ్యాలి అని ఆ పని చెయ్యకుండా మళ్ళీ ఇంకొక కొత్త ఆలోచన వచ్చి ఇంకొకటి చేస్తాము అనుకునే యొక్క ఆలోచనలే ఇక్కడ మన చంచలము అంటాం. అంటే ఈ సృష్టిలో క్షణము కూడా నిలబడకుండా ఉండే మనస్సు యొక్క స్వభావం ఏదైతే ఉన్నదో ఆ స్వభావాన్నే ఇక్కడ చంచలం అంటాం. అందువల్ల ఇక్కడ బ్రహ్మంగారి తత్వాలో చంచలం బక్కు జగతిలోన శాశ్వతం ఒకటేదిరా, చంచలం బక్కు జగతిలోన శాశ్వతం ఒకటేదిరా, కన్ను మూసి తెరసు లోపల కలిమిలేములు మారురా, చంచలంబకు జగతిలోన శాశ్వతం ఒకటేదిరా.
అటానే అటువంటి స్వభావం కలిగిన యొక్క మనస్సు ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ చంచలము అంటాం. అది 20 గుణం అన్నమాట. ఇంకా 21 ప్రతిభ బ్రహ్మ లేక బ్రహ్మ తేజస్సు. ఇక్కడ బ్రహ్మ తేజస్సు అంటే నిరంతరం కూడా సమస్తం బ్రహ్మస్వరూపంగానే, అంటే వాస్తవంగా ఆత్మస్వరూపంగానే తను ఉండటం ఏదైతే ఉందో దాన్నే ఇక్కడ బ్రహ్మ తేజస్సు అంటామన్నమాట. ఇక 22 ఓర్పు. ఓర్పు అంటే దేన్ని చూసి ఓర్పు పడాలి? ఇక్కడ తనకి ఏదన్నా బాధ కలిగినా ఓర్పుగా ఉండాలా, లేకపోతే కష్టం వచ్చినప్పుడల్లా ఉండాలి అంటే కష్టం వచ్చినా బాధ వచ్చినా సంతోషం వచ్చినా భగవంతునికి అర్పణ చేసే యొక్క విధానం ఏదైతే ఉందో అదే ఇక్కడ వాస్తవమైన ఓర్పు అంటే. 23 ధైర్యము. ధైర్యము అంటే మన ఈ బాహ్యాంబరం మీద ఉండే ధైర్యం అంటే ధైర్యం కాదు. వాస్తవమైన ధైర్యం ఏదైతే ఉందో పరమాత్మను అంటి పెట్టుకోనండి పరమాత్మ స్వరూపంగా మారి ఆ స్థితిలో నిలబడగలిగిన ధైర్యము అంటే అది వాస్తవమైన ధైర్యం. ఎందుకు ఆ ధైర్యము అంటే రెండో వాడు ఇంకొకడు ఉన్నాడు అని వాడి మీద ఎక్కువ తక్కువ అని భావనలు చేసే ఉండే ధైర్యం కాదు. అక్కడ ఎవరు ఇంకొకరు ఎవరూ లేనే లేరు, ఉండ స్వరూపం ఒకటి తప్ప రెండవది లేదు అనుకునే యొక్క స్థితి కాబట్టి అటువంటి ధైర్యము ఇక్కడ ధైర్యము అంటే. ఇక్కడ 24 బాహ్య అభ్యంతర శుచిత్వము అంటే బాహ్యమునందు అంతరమునందు శుచిత్వం. బాహ్యం అంటే ఈ శరీరమును శుచిగా శుభ్రముగా ఉంచుకోవటం, మనస్సును పరిశుభ్రంగా ఉంచుకునేది ఏదైతే ఉందో అది ఇక్కడ. 25 ఎవరికిని ద్రోహము చేయకుండుట. ఎవరికి అంటే ఇతరులు మనకి ఎవరైనా సరే ఉండి మన వాళ్ళని ద్రోహం చేయటం మోసం చేయటం ఏవైతే ఉన్నాయో ఈ మోసం చేయకుండా ఉండేది ఏదైతుందో అది. ఇక 26 లాస్ట్ స్వాతిశయము లేకుండుట అంటే నేను పూజింపదగిన వాడనని అభిమానము గర్వము లేకుండుట. ఇక్కడ నేను పూజింపబడినాని అని అభిమానం ఏదైతే ఉందో అప్పుడు ఇక ఒక తెలియబడకుండానే తనకు ఒక గర్వం అనేది తయారవుద్ది. అటువంటి గర్వం కానీ అటువంటి విధానం లేకుండా ఉండేది. ఈ మొత్తం కూడా ఈ గుణాలు మొత్తం ఏవైతే ఉండయో ఈ 26 గుణాలు భగవంతుణ్ణి, జీవుడు భగవంతుని దగ్గరికి పరమాత్మ దగ్గరికి చేర్చే గుణాలన్నమాట. వీటికి వ్యతిరేకమైన గుణాలు ఏవైతే ఉండయో అవి భగవంతుని దగ్గరికి దూరం చేసేవి అన్నమాట. అందువల్ల పురుషోత్తమ ప్రాప్తి అంటే పురుషోత్తముడు యొక్క ప్రాప్తి ఏ విధంగా లభించుద్దో మనకి ఇక్కడ 15వ అధ్యాయములో చెప్పి, ఈ 16వ అధ్యాయంలో భగవంతుని దగ్గరికి చేర్చేదానికి ఎటువంటి ఏ రకమైన గుణాలు, ఏ రకమైన ఎన్ని గుణాలు అని ఇక్కడ 26 గుణాలు భగవంతుని దగ్గరికి చేర్చే గుణాలుగా ఈ భగవానుడు మనకు తెలియజేయటం జరిగింది. ఈ గుణాల వల్ల ఒకవేళ మన దగ్గర ఉన్నప్పటికీ ఉంటే ఇక లేని అయ్యో వాటిని చూసుకొని తొలగించుకొని ఇక వీటితోటి వాస్తవమైన భగవంతుని దగ్గరికి చేర్చొచ్చు, చేర్తు ఈ గుణాలే అని మనకు తేట తెల్లంగా తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.